సుధీర్ హైలెస్సా లో ఐటెం సాంగ్ చేస్తూ ఉన్నారట సుధీర్ రష్మిలు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ సుధీర్ రష్మిల గురించి ఏదైనా వార్త వచ్చిందంటే మాత్రం సోషల్ మీడియా మొత్తం షేక్ అయిపోతుందనే చెప్పాలి. సుధీర్ ఫ్యాన్స్ అయితే ఇక రచ్చ రంబోలనే చేస్తారు. అన్న వదిన కనిపించారో చంటు కూడా వారిద్దరిని రచ్చ రచ్చ చేస్తారు. అక్కడ ఉండేది ఒకటైతే వీరు చేసేది మరోలా ఉంటుందని చెప్పాలి. అయితే ఇక ఫ్యాన్స్ అందరి కోరిక మేరకు మరి వీరిద్దరు ఐటెం సాంగ్ చేయబోతున్నారనే వార్తల్లోకి వెళ్తే మాత్రం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వార్త ఏంటి అంటే సుధీర్ పక్కన రష్మి హీరోయిన్గా చేస్తే చూడాలన్నదే ప్రేక్షకుల యొక్క కోరిక, సుధీర్ అభిమానుల యొక్క కోరిక, రష్మి అభిమానుల యొక్క కోరిక. కానీ అది ఇప్పట్లో తీరేలా లేదు అని చెప్పి మరి రష్మిని ముందు నిర్ణయం తీసుకున్నారట. ఖచ్చితంగా సుధీర్తో ఆ సినిమాలో నటిస్తే చాలు, అప్పుడైనా కోరిక నెరవేరుతుంది అభిమానులది అంటూ కూడా నిర్ణయం తీసుకున్నారట. ఇక సుధీర్ రీసెంట్గా హైలెస్సా మూవీ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఆ మూవీలో ఐటెం సాంగ్, ప్రతి సినిమాకి కూడా ఐటెం సాంగే హైలైట్ కాబట్టి రష్మి ఐటెం సాంగ్ చేయాలని చెప్పి నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. ఆ ఐటెం సాంగ్లో సుధీర్ రష్మి ఇద్దరు కూడా కలిసి చేయనున్నట్లుగా తెలుస్తుంది. వాటికి సంబంధించిన కొన్ని పిక్స్ అయితే రిలీజ్ చేయనున్నారట డైరెక్టర్. అవి మాత్రం బయటికి వస్తే మాత్రం అసలైన క్లారిటీ వస్తుంది అంటూ మాట్లాడుకొస్తున్నారు ప్రేక్షకులు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.